Hello అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు రెసిపీ ఏంటంటే క్యాటరింగ్ స్టైల్ rasam అండి. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? క్యాటరింగ్స్లో వేసే rasam చాలా బాగుంటుంది అండ్ డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఎలా చేయాలో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ పోసుకుని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ టమాటో కూడా వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోండి. అందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని మరొక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత ఇక్కడ మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి చింతపండు అనేది తీసుకోండి. అంటే మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకునేది అయితే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. లేదు నేను చేసిన క్వాంటిటీ అయితే చిన్న చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని దాన్ని గుజ్జులా చేసుకుని ఆ ప్యూరిని మనం ఇందులో యాడ్ చేసుకుందాము. తర్వాత అందులోనే రెండు నుంచి మూడు గ్లాసులు వాటర్ కూడా వేసుకుని కొంచెం పసుపు అలాగే ఉప్పు కారం కూడా వేసుకోండి. ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే పప్పు అండి. అవును, కందిపప్పు. మనం రెగ్యులర్గా కందిపప్పు లేకపోతే ముద్దపప్పు గట్రా వండుకుంటాం కదా, అలాంటి టైంలో ఏంటంటే కొంచెం ఎక్కువ వండుకుని కొంచెం మీరు తీసుకుని పక్కన పెట్టినట్టయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ rasam చేసుకోవచ్చు. వండుకున్న కందిపప్పును కూడా కొంచెం ఒక టేబుల్ స్పూన్ లేదా టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మొత్తం rasam అంతా బాగా మరగనివ్వండి. ఎంత బాగా మరిగితే అంత మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. తర్వాత అందులోనే కొంచెం సన్నగా తురుముకున్న కొబ్బరి అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని దాని తర్వాత మనం పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకుని అందులోనే కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ధనియాలు అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, rasam పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకొని ఈ పోపుని మనం ముందుగా ఏదైతే పెట్టుకున్న రసంలో వేసేసుకుని మనం ఒకసారి అయితే బాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం దింపేసే ముందు కొంచెం బెల్లం, అస్సలు స్కిప్ చేయకండి, బెల్లం వేయండి, చాలా బాగుంటుంది. బెల్లం అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుని వేడి వేడిగా అన్నంలో చక్కగా కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, గ్లాసులతో పోసుకుని తాగేంత రుచిగా అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. రెగ్యులర్గా మీద నేను చెప్పిన విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది మీ క్యాటరింగ్ స్టైల్ rasam అనేది. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడు కూడా సాంబార్ పౌడర్ లేదా rasam పౌడర్ అనేది డైరెక్ట్గా కన్నా ఇలాగ ఫ్రై చేసి వేస్తే చాలా బాగుంటుంది. Bye bye.